విజయవాడ భవానీపురాన్ని వరద నీళ్లు ముంచెత్తాయి. పున్నమి ఘాట్ వద్ద రోడ్డుపైకి భారీగా ప్రకాశం బ్యారేజ్ ఎగువ వాటర్ వస్తోంది. ఇసుక బస్తాలు వేసి వరద నీళ్లను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. దుర్గాగుడి ఫ్లైఓవర్ కింద మొత్తం వరద నీటితో నిండిపోయింది. భవానీపురంలోని పలు కాలనీలు కూడా నీట మునిగాయి. భవానీపురంలోని వరద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు.
ఇది నిన్న మీకు ఇచ్చిన గొడుగే కదా? అదేం చించేశారు? ఉన్న గొడుగు కూడా చినిగిపోయిందిగా. అది కప్పగడి బండి.
భారీ వర్షాలతో విజయవాడ ప్రాంతం మొత్తం కూడా అతలాకుతలమైపోతోంది. భవానీపురం మొత్తం కూడా
కృష్ణానది ఉగ్ర రూపం దాల్చుతుందని చెప్పాలి. కృష్ణానది అంటే ముఖ్యంగా బ్యారేజ్ ఎగువ ప్రాంతం అంతా కూడా వాటర్ అనేది రోడ్డుపైకి వచ్చేస్తున్నటువంటి పరిస్థితి. బ్యారేజ్ నుంచి 11 లక్షల క్యూసెక్ల నీరు వెళ్తున్నా కూడా ఇంకా ఎక్కువ వరద నీరు రావడంతో బ్యారేజ్ ఎగువ ప్రాంతం అంతా కూడా నీటి మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇప్పుడు పున్నమి ఘాట్ వద్ద ఉన్నటువంటి జంక్షన్ వద్ద ఉన్నాము. దుర్గగుడి ఫ్లైఓవర్ కింద ఇది. ఇక్కడి నుంచి అంటే పున్నమి ఘాట్ నుంచి కృష్ణానది రోడ్డుపైకి ఎక్కేసి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నీటిని అరికట్టేందుకు కొంతవరకు అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పున్నమి ఘాట్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ ఇసుక బస్తాలు ఆల్రెడీ వేసి నీటిని కొంతమేరకు ఆఫ్ చేయగలిగారు. కానీ మరింత వరద పెరిగితే వీటిని కూడా లెక్క చేయకుండా రోడ్డుపైకి వచ్చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే దీన్ని ఇక్కడ సెక్యూర్ చేయకపోతే ఈ దిగువనున్నటువంటి భవానీపురం వేల సంఖ్యలో కుటుంబాలన్నీ కూడా నీట మునిగే పరిస్థితి ఉంటుంది. ఆ ఇల్లులన్నీ కూడా నీట మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. అసలు ఈ పున్నం ఘాట్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ వీళ్ళు ఏం చెప్తారు? రాత్రికి రాత్రి ఎలా వచ్చేసింది వరద? ఏంటండి, ఏంటి ఇంత సడన్ గా ఇప్పుడు వచ్చింది?
రాత్రి 11 కాడి నుంచి పెరిగిపోయింది సార్. ఇది అర్ధంతరంగా పెరిగిపోయింది. ఈ సిమెంట్ కట్టలే, ఈ బత్తాలు, ఇసుక బత్తాలు వేసారు కాబట్టి ఇది ఆగింది. లేకపోతే భవానీపురం ఏనాడో మునిగిపోయేది. ఈ ఇసుక బత్తాలు వేయబట్టి భవానీపురం ఆగింది. లేకపోతే ఇప్పుడు కూడా ఫుల్ అయిపోతుంది ఇసుక బత్తాల వల్ల. లేకపోతే ఈ పాటి భవానీపురం అంతా మునిగిపోతుంది.
ఇంకా పెరుగుతుందా? రాత్రి నుండి ఇంకా పెరుగుతుందా?
ఇంకా 2-3 లక్షలు వచ్చేదే ఉందండి. ఇంకా 2-3 లక్షలు వచ్చేదే ఉంది సార్. ఇంకా 2 లక్షల దాకా వచ్చేది ఉంది సార్. ఇంకా
అది మీ అధికారులు ఏం చెప్తున్నారు పార్క్ కి సంబంధించి?
సార్ ఇప్పుడు పెద్ద బోట్లు కడతాకెళ్ళారు సార్. పెద్ద బోటు చిన్న బోట్ల మీద వెళ్ళి పెద్ద బోట్లు కడతాకెళ్ళారు సార్. ఆ బోట్లు కట్టకెళ్ళారు. అవి కొన్ని బోట్లు లాక్కిపోయింది నిన్న ఇసిరేసి 4 బోట్ల దాకా వెళ్ళిపోయింది. ఇంకా ఉన్న బోట్లు కట్టారు సార్ అక్కడ. అది.
అంటే రాత్రి నుంచి ఏం జరుగుతుందండి ఈ ఏరియాలో? మీరు చూస్తున్నారు కదా సెక్యూరిటీ, మీరు రాత్రి నుంచి ఏం జరుగుతుంది? ఈ వరద అంతా ఏ విధంగా వస్తుంది?
ఫ్లోటింగ్ వచ్చేస్తుంటే ఈ కట్టలు వేసారు సార్. కట్టలన్నీ తెచ్చి వేసారు, ఈ మిస్స కట్టలు.
బోట్లన్నీ సెక్యూర్ గానే ఉన్నాయా లోపల?
సెక్యూరిటీ కట్టారండి, మొత్తం కట్టాం, మొత్తం కట్టే ఉన్నాయండి.
అంటే ప్రకాశం బ్యారేజ్ వద్దకి ఇప్పటికే ఒక 2 బోట్లు ఆల్రెడీ చిక్కుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ పున్నం ఘాట్ లో బోటు షిప్ యార్డ్ ఉంది కాబట్టి ఈ బోట్లన్నీ కూడా చాలా సురక్షితంగా ఉన్నట్లయితేనే బ్యారేజ్ కూడా సురక్షితంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బోట్లు ఏమైనా గనక తెంచుకుని గనక వరద ఉధృతికి ప్రకాశం బ్యారేజ్ వైపుకి వెళ్తే ఊహించని ప్రమాదం కూడా జరిగే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని పిల్లర్లు అంటే ఆల్రెడీ బోట్లు అడ్డుకుని కొన్ని పిల్లర్లు కాస్త దెబ్బతిన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ బోట్లు అనేది చాలా సెక్యూర్ గా చేయాలి. ఆ పనుల్లో అధికారులు నిమగ్నమై ఉన్నారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ చెప్తున్నారు. మరొక పక్క విజువల్స్ లో చూస్తే ఇప్పుడు వెళ్తున్నటువంటి వరద ప్రవాహం అంతా కూడా భవానీపురం ఏరియాకి వెళ్తుంది. రాత్రి 11 గంటల నుంచి ప్రారంభమైనటువంటి ఈ ప్రవాహం భవానీపురం వైపు వెళ్తుంది. పూర్తిగా భవానీపురం నీట మునిగే పరిస్థితి మనకి ఈ రోజు సాయంత్రానికి కనిపించబోతుంది. ఎందుకంటే ఇప్పటికే వర్షపు నీరుతో భవానీపురం ఆల్రెడీ మునిగిపోయింది. అక్కడ ఎల్ఐజీ కాలనీలు కానీ హౌసింగ్ బోర్డు కాలనీ మొత్తం అంతా కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా ఆల్రెడీ మునిగిపోయింది. ఈ వాటర్ అంతా కూడా కనుక వెళితే అది చాలా డౌన్ ఏరియా కాబట్టి అవసరమైతే అపార్ట్మెంట్లు ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ వచ్చే పరిస్థితి, ఆ ప్రమాదం కూడా పొంచి ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని ఏం చేయాలని ఒక తలపట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ముఖ్యంగా ఈ అధికారులకి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా కృష్ణానది వరద అనేది ఇంత స్థాయిలో విజయవాడని ముంచెత్తుందని ఎవరూ కూడా ఊహించలేదు. అనుకోని విధంగా అనూహ్యంగా ఇంత వరద రావడంతో ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితులు అయితే విజయవాడ నగర ప్రజలు ప్రస్తుతం అయితే కనిపిస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వార్తా స్టూడియో.